శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాఖి పౌర్ణమి రాబోతూ ఉంది. ఈ రాఖి పౌర్ణమి లోపల తులారాశి వారి యొక్క జాతకంలో ఎన్నో రకాల మార్పులు సంభవించబోతున్నాయి. అఖండ రాజయోగం ఈ సమయంలో వారి జాతకంలో కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల కూడా ఊహించని అనుకూలత కనిపిస్తుంది. అయితే తులారాశి వారి జాతక ఫలితాలు ఈ శ్రావణ పౌర్ణమి రాఖి పౌర్ణమి లోపు ఏ విధంగా ఉండబోనున్నాయి, వారికి ఒక స్త్రీ వలన ఎలాంటి ఊహించని అనుకూలత కల్పిస్తుంది, ఇక తులారాశి వారికి ఏ విధంగా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్నారు, అలాగే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి వారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే వీరు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ప్రారంభంలో కొన్ని అపజయాలు ఎదుర్కొంటారు. కానీ ఆ అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను బయటకు చెప్పరు. అలాగే ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగంలో రాణిస్తారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారి జాతకం ప్రకారం ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖి పౌర్ణమిలోపు ఈ యొక్క రాశి వారికి అఖండ రాజయోగం అనేది వీరికి కనిపిస్తుంది. ఊహించని అద్భుతమైన ఫలితాలు వీరు పొందుతారు. ఏ పని తలపెట్టినా దాంట్లో విజయం అనేది వీరిని వెతుకుంటూ వస్తుంది. ఆర్థికాభివృద్ధి కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కూడా గోచరిస్తోంది. మీరు చేస్తున్న ఉద్యోగం పరంగా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపారం పరంగా కావచ్చు, మీరు ఏ రంగం వారైనా ఆ రంగంలో ఈ సమయంలో అభివృద్ధిని చూడబోతున్నారు. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అందుకే తులారాశి వారికి అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది.
ఆర్థిక పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ సమయంలో మీరు ఆర్థిక పెరుగుదలను చూడబోతూ ఉన్నారు. ఇక తులారాశికి చెందిన వారు ఈ సమయంలో వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు ఏమైతే ఉంటే అవి వారికి దక్కుతాయి. అవి వివాదంలో కోర్టు కేసులో ఉన్నట్లయితే వాటిని ఈ సమయంలో మీరు దక్కించుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా గతంలో మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు పెరగడం మూలకంగా కూడా మీరు ఆర్థిక పరంగా ధనాభివృద్ధిని చూడబోతున్నారు. ఈ విధంగా ఏ పని తలపెట్టినా విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారు 2-3 ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. వాటి యొక్క ఫలితాలు కూడా మీకు ఆశించిన రీతిలో ఉంటాయి. అంటే ఆ ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ ఆగస్టు 19వ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి లోపు మీకు కనిపించబోతున్నాయి. అయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి లోటు అనేది ఉండనప్పటికీ కొన్ని అనుకోని ఖర్చులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి దీని గురించి మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో తులారాశి వారు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండగలుగుతారు. ఇక ఈ యొక్క తులారాశి వారి జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో మీకు పని భారం అధికంగా ఉంటుంది. అంటే పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ పని భారం, పని ఒత్తిడి మూలంగా మీరు మెంటల్ స్ట్రెస్కి లోనవడం, అదేవిధంగా ఇది మీ యొక్క ఆరోగ్యం మీద ప్రతికూల ప్రభావాన్ని చూపించడం కనిపిస్తుంది. కానీ అనుకోకుండా మీకు మీ తోటి ఉద్యోగస్తురాలైన ఒక మహిళా సహోద్యోగిని నుండి మీరు ఊహించని అనుకూలత అనేది కనిపిస్తుంది. తను మీకు పనిలో సపోర్టుగా నిలబడతారు. మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీ పై అధికారులతో మాటలు పడ్డ సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీపై అధికారులతో మీరు ప్రశంసలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. దీనికి గల కారణం ఒక స్త్రీ, అంటే మీ తోటి సహోద్యోగస్తురాలైన ఆ మహిళా సహోద్యోగిని ఈ సమయంలో మీకు సపోర్టుగా నిలుస్తారు, ఎంతో మద్దతును అందిస్తారు. కాకపోతే ఈ సమయంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో వీలునామాలు లాభిస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా మీకు లాభం చేకూరుతుంది. ఇక విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి కల ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మరి కొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు కొంత సమయం, కొంతకాలం వేచి ఉండాలి. అలాగే సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఒక శుభవార్త అయితే మీరు వింటారు. అలాగే ఈ సమయంలో తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తోంది. అంటే మీరు ఊహించని రీతిలో మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ సమయంలో ఊహించని లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో మీరు చాలా ఆనందపడతారు. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోండి. ఇక కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా తులారాశి వారి జాతకం ప్రకారం ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన వస్తున్నటువంటి శ్రావణ పౌర్ణమి అలాగే రాఖీ పౌర్ణమి లోపు అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఒక స్త్రీ వల్ల ఊహించని అనుకూలత కూడా కనిపిస్తుంది. మిగిలిన అంశంలో వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే తులరాశి వారి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అనాథాశ్రయంలోని పిల్లలకు ఒక పూట భోజనాన్ని పెట్టించండి. ఆ పుణ్యఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైతే అవసరాలు ఉన్నారో వారికి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.